Hello everyone, welcome back to day thirteen series of Mahabharata. నిన్న మనం పాండవులు తమ రాజ్యాన్ని, సంపదను కోల్పోయి వనవాసానికి బయలుదేరిన కథను తెలుసుకున్నాం. నేడు వారి మొదటి సంవత్సరం వనవాస జీవితం ప్రారంభం గురించి తెలుసుకుందాం. కౌరవుల కుట్ర వల్ల రాజ్యాన్ని కోల్పోయిన పాండవులు అడవి బాట పట్టారు. రాజభవనం నుండి అడవికి వచ్చిన వారి మొదటి అడుగులు చాలా బాధాకరంగా ఉన్నాయి. చీకటి పడుతున్న సమయంలో ధర్మరాజు ఆగమని సైగ చేశాడు. ఇక్కడే మన నివాసం ప్రారంభమవుతుంది అని అన్నాడు. ద్రౌపది కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ అడవిలో మనం ఎలా జీవించగలం అని వణుకుతున్న గొంతుతో అడిగింది. వెంటనే భీముడు ముందుకు వచ్చి, భయపడకు పాంచాలి, నేనున్నాను అని ధైర్యం చెప్పాడు. అర్జునుడు కూడా మనమందరం కలిసి ఉన్నాం కదా, ఏ కష్టమైనా ఎదుర్కోగలం అని అన్నాడు. ఆ మొదటి రాత్రి చాలా కష్టంగా గడిచింది. భీముడు అందరినీ నిద్రపోమ్మని, తాను కాపలా కాస్తానని చెప్పాడు. నిన్నటి వరకు రాజభవనంలో నివసించిన ద్రౌపది నేల మీద పడుకొని కన్నీరు పెట్టుకుంది. ధర్మరాజు ఆమెను ఓదార్చుతూ ఇదంతా తాత్కాలికమే అని చెప్పాడు. తెల్లవారగానే అందరూ తమ తమ పనులు పంచుకున్నారు. అర్జునుడు పండ్ల కోసం, భీముడు వేట కోసం, నకుల సహదేవులు నీటి కోసం వెళ్ళారు. ద్రౌపది వంట బాధ్యత తీసుకుంది. ఇంతలో ఒక పెద్ద పులి కనిపించి అందరినీ భయపెట్టింది. అమ్మో పులి అని నకులుడు అరిచాడు. భీముడు ధైర్యంగా ముందుకు దూకి భయపడకండి, నేనున్నాను అని అన్నాడు. ధర్మరాజు జాగ్రత్త భీమా అని హెచ్చరించాడు. ఇలా పాండవులు తమ అడవి జీవితాన్ని ప్రారంభించారు. వారి ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయి. రేపు మనం వారి మిగతా వనవాస అనుభవాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కొత్త పరిస్థితులకు అలవాటు పడడానికి ప్రయత్నించారా? అయితే share your experience in comment section and please do subscribe and follow for more interesting stories. Thank you each and everyone.